హలో అండి అందరికీ, welcome back to our channel. ఇది వచ్చేసి బద్రీనాథ్ అండి. బద్రీనాథ్కి మనం పైకి వెళ్ళేటప్పుడు ఇదంతా కూడాను ఇక్కడ మన సీఎంలు కానీ మోదీ కానీ వీళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టినప్పుడు ఇదంతా అనమాట. మూడు వేల మంది అలా సిట్టింగ్ అనమాట. సిట్టింగ్ వేసుకునే ప్లేస్ ఇదంతా కూడా. ఇక్కడ పైన ఇది ప్లేసే ఉంది, ఇంకెక్కడైతే లేదు పైన అయితే. చూసారు కదా ఇదంతా అండి. పైన రూమ్స్ కానీ ఇవన్నీ కూడా, ఇవన్నీ ఒక మూడు వేల మంది వచ్చినప్పుడు ఇక్కడ సభలు కానీ అలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇది వచ్చేసి ఇంకా పైకి వెళ్ళటం అండి మనము. చూసారు కదా, ఇంక ఇక్కడ నుంచి మనము ఈ బ్రిడ్జ్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనమైతే పైకి అయితే వెళ్ళాలి, నడుచుకుంటూ పైకి అయితే వెళ్ళాలి. చూసారు కదా, ఇది వచ్చేసి నది అనమాట. ఇక్కడ మన బద్రీనాథ్ సినిమా కూడా ఇక్కడ నుంచే తీశారనమాట. ఇది వచ్చి నందాదేవి నది. చూసారు కదండి, కింది నుంచి వాటర్ అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి కదా. అసలు వాటర్ ఫాల్స్ టైప్ అలా, అంటే బుడగలు టైపు మనకు వాటర్ బాయిల్ ఎలా అవుతాయో మనకి అలా అవుతూ ఉన్నట్లుగా భలేగా ఉంది. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే మనము దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాలండి. ఇక్కడైతే మనకి షాప్స్ అవన్నీ ఉన్నాయి. మనకి కీ చైన్స్ కానీ దేవుడు ప్రసాదాలు కానివ్వండి అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అన్నీ, దేవుడి ఫొటోస్ అన్నీ చాలా అయితే చాలా ఉన్నాయండి. దేవుడి ఫొటోస్, విగ్రహాలు కూడా అన్నీ చాలా ఉన్నాయి. మనకి కలసం చెంబులు, ప్లేట్స్, అలాగే దీపకుందులు అన్నీ ప్రతి ఒక్కటి అన్ని ఇత్తడి సామాన్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఇది వచ్చేసి ఫొటోస్, మన బద్రీనాథుడు ఎలా ఉంటాడో అలాగైతే ఉన్నాయి ఇక్కడ ఫొటోస్ అన్నీ. మనకి రుద్రాక్ష మాలలు ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనకి ఇవన్నీ తీసుకెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. మన అంటే మన ఇంటికి కానీ మన రిలేటివ్స్కి కానీ అందరికీ కొంచెం అంటే అంత దూరం వెళ్ళాం కదా మనం అందరికీ తీసుకెళ్ళి ఇస్తే మనకి పుణ్యము మంచిది కదా అనిపిస్తుంది. కానీ మనం ఇంత దూరం నుంచి తీసుకెళ్ళాలంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కొన్ని అయితే తీసుకెళ్తాం, అందరికీ తీసుకెళ్ళలేము. మెయిన్ మెయిన్ వాళ్ళకైతే తీసుకెళ్ళగలుగుతాము. అంతేనా కదా? మీరు కామెంట్లో నాకు కామెంట్ చేయండి, నిజమో కాదో. అదే మనకు దగ్గరైతే ఎంత అయినా తీసుకెళ్ళగలుగుతాం, కానీ అంత దూరం నుంచి అంటే ఇదేముంది, ఇదే ఇది ఒక్కటే కదా, ఇంక ఇది ఒక్కటే కదా, అలా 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 మనకి మనకి ఎక్కువ మనం తీసుకునే ఎక్కువదే, అలాగే మన రిలేటివ్స్ వాళ్ళకి తీసుకునేవి అలా ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటాయండి. చూసారు కదా, మనకి ఎక్కడికి పోయినా సరే పానీపూరి అనేది కంపల్సరీగా ఉండాలి కదా. ఇక్కడైతే మనకి పానీపూరి అయితే ఉంది. ఇక్కడికి మనం పైకి అయితే వెళ్తున్నాము బద్రీనాథుడి దగ్గరికి. ఈ వీడియో చివరి వరకు చూసి ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకు ఇది లాస్ట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అండి, ఇది శిలాజిత్ ఆయిల్. మనకి కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి, దేనికైనా సరే ఈ నొప్పులకైనా బాగా పనిచేస్తుంది ఇది. ఇది వచ్చేసి ఆయిల్ నాలుగు వందల గ్రాములు ఎనిమిది వందలు అంట అండి. ఇది అంటే మనకి బాగా యూజ్ అవుతుందా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఎవరన్నా వెళ్ళొచ్చిన వాళ్ళు కానీ అలాగే యూజ్ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే నాకైతే చెప్పండి. ఓకే, ఇక్కడ వచ్చేసి కొన్ని డ్రెస్సెస్లు అలాగే శాల్వాస్ ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇంకా ఉన్నాయి షాప్స్ అవన్నీ ఉన్నాయి. చూసారు కదా, ఇంకా ఫైనల్గా అయితే మనం బద్రీనాథుడి దగ్గరికి అయితే చేరుకున్నామండి. అసలు ఫుల్ హ్యాపీ, చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ వచ్చేసి అటు ఇటు దేవుడి కొండలు వాటి నామాలు అయితే ఉన్నాయి, చాలా బాగుంది. ఫుల్ అలంకరణ అయితే టెంపుల్ అంతా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి వేడి నీళ్ళ ఘాట్ అండి. ఇక్కడ జెంట్స్కి లేడీస్కి స్నానానికి అయితే ఉంది వేడి నీళ్ళది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్నానం అయితే చేస్తారు. ఇక్కడ ఈ నీళ్ళలో అయితే మునుగుతూ ఉంటారు. లేడీస్ ఉంది కానీ నేనైతే ఆ క్లిప్పు తీసాను కానీ మిస్ అయింది ఆ క్లిప్పు, ఇంకా జెంట్స్దే పెట్టాను నేను ఇక్కడ. చూసారు కదా ఎంత ప్యూర్గా ఉన్నాయి వాటర్, ప్రతి ఒక్కరు కూడా స్నానం చేస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడ ఇదండి మనం ఇక్కడ నుంచి ఇక్కడికి నడుస్తూ అదే ఇది అక్కడి నుంచి ఇక్కడికి నడిచే దారి ఇదంతా కూడా. అంటే మళ్ళీ మీకు ఇంకోసారి అయితే నేను దూరం నుంచి కూడా అయితే చూపిస్తున్నాను. అక్కడి నుంచి ఇక్కడికి నడిచే దారి ఇక్కడ ఇదంతా కూడా బయట మనకి గుడి బయట చూస్తున్నా కదా. అసలు అంటే కొంచెం ఈవినింగ్ టైంలో అలా అంటే చీకటి పడినప్పుడు అలా వెళ్ళాము, అందువల్ల ఈ లైటింగ్ అంతా చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి పాటలు అలాగే ఎవరైనా పాడే వాళ్ళు అట్లా అంటే మీటింగ్స్ అలా పెడుతూ ఉంటారు కదా, అట్లా ఇక్కడ చిన్న చిన్నగా పాటలు పాడే అవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి పాటలు అవన్నీ కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి మనం బయటకైతే వచ్చేసాం. ఇక్కడ ఇదంతా కూడా బయట చూసారు కదా. ఇక్కడైతే హనుమాన్ టెంపుల్ అయితే ఉంది చిన్నది ఒకటి, చాలా బాగుంది. ప్రతి ఎక్కడికి వెళ్ళినా సరే మనకి వినాయకుడు హనుమాన్ అయితే కంపల్సరీగా ఉంటారు కదా. ఫైనల్ ఇదంతా కూడా బయట. ఇంకా మనకి కొంతమంది అక్కడైతే భజన కూడా అయితే పెట్ట ఏర్పాటు అయితే చేశారు, అదే భజన కూడా చేస్తున్నారు. మనం మేము కూడా అయితే కొంతసేపు వెళ్ళి అక్కడ భజన దగ్గర భజన చేస్తూ కూర్చున్నాము. అంటే ప్రతి ఒక్కరు చాలామంది అయితే అక్కడ దేవుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ఐదు నిమిషాలు కానీ టూ మినిట్స్ అయినా సరే ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా భజన అయితే చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక టూ మినిట్స్ మనం అలా ప్రశాంతంగా కూర్చొని భజన చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. చూసారు కదా చాలా బాగుందండి టెంపుల్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది నాకు అంతా కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు నాకు మీ లైక్ కామెంట్ అనేది నాకు ఎంతో సపోర్ట్ని అయితే ఇస్తుంది friends. Thank you for watching. Bye bye.